Audio Jungle. Audio Jungle.
నమస్తే, నేను Priya. Welcome to Jayam News. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా చినముత్తేవి గ్రామంలో స్టేట్ జాయింట్ సెక్రటరీ యారా సాయి ప్రశాంత్ ఆధ్వర్యంలో పాడి కోసం పౌష్టికాహారం కార్యక్రమం ముఖ్య అతిథులుగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర అధికార ప్రతినిధి కైలే అనిల్ కుమార్, రాష్ట్ర అధికార ప్రతినిధి యనమల నాగార్జున యాదవ్ 150 మంది రైతులకు తెలగపిండి కట్టెలు, కాల్షియం బాటిల్స్ అందించారు. పాడి రైతులకు పోషకాహారం ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సాయి ప్రశాంత్కు అభినందనీయం. మన ఇంట్లో మనిషిని కోల్పోయినట్టు ప్రతి గ్రామంలో కార్యక్రమం చేసుకుంటున్నాం.
దానికి వెళ్ళారంటే ఆయన ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకం వల్లనే ఈరోజు చాలా మంది విద్యావంతులయ్యారు. ఈ సమాజంలో మెరుగైనటువంటి యువకులుగా జీవనం సాగిస్తున్నారు. అట్లాగే 108 కార్యక్రమం పెట్టాడు. ఎవరైనా ఆపదలు ఉన్నప్పుడు అనిల్ కుమార్ గారికి.
పెద్ద మాట్లాడటం అయితే రాదు, పని చేస్తాం అయితే వచ్చు నాకు. అందుకని నేను ఎక్కువ మాట్లాడతా కాటికి ముందుగా రాను, ఏమనుకోవద్దు నన్ను. అలాగే ఈరోజు గొప్ప మహానేత, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి అందరూ చేస్తూ ఉంటారు ప్రతి చోట. ఎందుకంటే ఆ మహానేత రాజశేఖర రెడ్డి గారు చేసిన గొప్ప పని గురించి అని ప్రతి ఒక్కరు, సామాన్యుడు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాదు, సామాన్యులు కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయనకు అంత అభిమానులు ఉన్నారు, ఉమ్మడి రాష్ట్రంలోనే ఉన్నారు. ఎందుకంటే ఆయన చనిపోతే దేశంలో ఎంతమంది ఏడ్చారంటే నాకు తెలుసు, నేను స్వయంగా చూసా. అప్పుడు కూడా అంటే ఒక సంఘటన చెప్తాను రాజశేఖర రెడ్డి గారి గురించి. అప్పుడులో వినాయక చవితి జరుగుతుంది, 16 ఏళ్ళ క్రింద ఇదే సమయంలో వినాయక చవితి జరుగుతుంది. భాగ్యనగరంలో నిజంగా వినాయక చవితి ఎంత గ్రాండ్గా చేస్తారంటే ఇక్కడ పల్లెల్లోని ఎక్కడైనా కానీ చాలా గ్రాండ్గా చేస్తారు. ఆయన చనిపోయారనే వార్త విని వినాయక చవితి తర్వాత ఊరేగింపు కార్యక్రమం చాలా సైలెంట్ గా జరిగిందంటే ఎప్పుడంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన ఆ రోజుల్లోనే జరిగింది తప్ప ఇంకా నేను ఎక్కడ ఎప్పుడు కూడా చూడలేదు. ఎందుకంటే అంత ఘనంగా తీసుకెళ్తారు వినాయక చవితి జరిగిన తర్వాత వినాయకుడు ఊరేగింపు అంటే. అంటే అంత గొప్ప మహానేత అతను, ఆయన దేవుడు లాంటి వాడు కాబట్టి ఆయన గురించి అని ఆఖరికి కాంగ్రెస్ పార్టీ మీద పగుండేవాడు కూడా రాజశేఖర రెడ్డి గారు చనిపోతే కన్నీరు పెట్టి ఏడ్చిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు రైతుల పట్ల కానీ ప్రతి ఒక్క వ్యక్తి పట్ల అందరి పట్ల పట్టించుకుని ఆయన మంచి చేయాలనే ఆశయంతో ఆయన చివరి వరకు ఆయన అదే ఇదితో ఉన్నారు. అలాగే ఆయన ఆశయాల్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన అయితే ఓడిపోలేదు, ఆయన గెలిచినోడే. ఎందుకంటే ఆయన మంచి ఈరోజు ప్రజల్లో అందరికీ తెలుస్తుంది. ఈరోజు చూస్తున్నాము ఏది రకంగా ప్రభుత్వం నడిపిస్తున్నారో. ఏదో అబద్ధాలు ప్రామిసెస్ అన్ని ఇచ్చేసేసి మేము అది చేసేస్తాం ఇది చేసేస్తాం అని చెప్తారు, ఏమీ చేయరు వాళ్ళు. ఏంటంటే జస్ట్ ఊరికే పబ్లిసిటీకి తప్ప వేరే రకంగా వాళ్ళది ఏమి ఉండదు, నాకు తెలుసు క్లియర్గా. ఇప్పుడు ఓ విషయం చెప్తా, మా ఊరికి సంబంధించిందే నేను చెప్తున్నాను. ఇవాళ ఫ్రీ బస్ పెట్టారు, మాకు బస్సు లేదు. మాకు ఉన్న మహిళలు ఎక్కడ ఎక్కుతారు? మాకు ఊరికి బస్సే లేదు. ముందు బస్సు, తర్వాత మాకు వాటర్ సమస్య ఉంది. ఆ వాటర్ సమస్య మీద కూడా నాకు మొన్న మధ్య నాకు చాలా బాగా తెలిసింది, అందరూ బాధపడుతున్నారు. మెయిన్ గా ఆ వాటర్ సమస్య మీద కూడా నేను ఇక్కడ పెద్దలు, ఇక్కడ ఉన్న మా మండల పెద్దలు అందరూ ఉన్నారు, వాళ్ళందరితో కూడా నేను చర్చించి మా మాజీ ఎమ్మెల్యే గారు మా అనిల్ గారు, అనిల్ అన్నతో కూడా చర్చించి నేను ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను. ఖచ్చితంగా చేస్తామని చెప్పి చేయకుండా టైప్ మా పార్టీ కాదు. చెయ్యాలనుకుంటే చెప్పాడంటే చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తులమే మేము కూడా. అనిల్ గారు కూడా అలాంటి వ్యక్తే. ఇవాళ నేను హామీ ఇస్తున్నాను, రేపు పొద్దున్న అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తామని చెప్తున్నాను. అయితే అధికారం వచ్చే వరకు కూడా ఈ సమస్య ఉండకూడదంటే దాని గురించి ముందు పోరాడాలి. నేను దాని గురించి పోరాడతా రెడీగా ఉన్నాను. మంచి జరిగితే మా గ్రామానికి మంచి జరిగినట్టే, చూద్దాం. తర్వాత నాకు చెప్పాను, నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, నా తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఇక్కడ పెరిగినూరు, పుట్టినూరు ఇది, పెరిగినూరు ఇది, మొత్తం నా కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు. మేము ఎవరు కూడా అందరికీ అందుబాటులో ఉంటాం. మేము అందరం కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుంటాం. ఇవాళ నేను ఇంకోటి విషయం కూడా చెప్తున్నా, ఈ మందిరం దగ్గరే ఈ విషయం చెప్పాలని చెప్తున్నాను. ఈ మందిరం కోసం, ఈ మందిరం బాగోపోతే నేను ఓ రోజు ఇక్కడ అందరూ ఊళ్ళో వాళ్ళందరూ చెప్తే అధికారంలో ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యే గారు అనిల్ గారి దగ్గరికి వెళ్ళా అసెంబ్లీలో ఉన్నప్పుడు, అన్న ఇట్లా కొద్దిగా మా మందిరం బాగాలేదన్నా, కొద్దిగా దాన్ని CGF లో పెట్టి ఏదో చేయాలన్నా అంటే ఆయన ఒకటేసారి ఎంటీ లెటర్ ఇచ్చాడు. ఆయన నాకు ఎమ్మెల్యే లెటర్ ఎవరన్నా సంతకం పెట్టి ఎంటీ లెటర్ ఇస్తారా, నువ్వు వెళ్ళి ఏం చేస్తావు చెయ్యి అని చెప్పాడు. ఆ రోజు నేను అప్పుడు మా మంత్రిగా ఉన్న వెల్లంపల్లి గారు ఎండోమెంట్ మినిస్టర్ ఆయనకి ఇచ్చాను.
ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి 10 నిమిషాల్లో మీరు చెప్పాల్సిన మాటలు చెప్పి ఈ కార్యక్రమంలో ముగించి ముందుకెళ్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత మంచి కార్యక్రమం జరగడం ఒకవైపు ఓ బాధాకరమైన రోజు మనకి. ప్రియతమ నేత, ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు మనసుల్లో గుండెల్లో ముద్రేసుకుని ఆ రోజు సంక్షేమ విప్లవం తీసుకొచ్చి అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తూ మధ్యలో ముఖ్యమంత్రిగా ఉండగానే అకస్మాత్తుగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, చాలా బాధాకరం.
మొరటుపల్లి ప్రసాద్, మొరటుపల్లి ప్రసాద్.
ఇప్పుడు 16 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ప్రతి గ్రామంలో ఈరోజు ప్రతి కుటుంబంలో కూడా ఒక కుటుంబ సభ్యుడిని కోల్పోయామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటా ఉన్నారంటే ఆయన ప్రజలతో పెనవేసుకున్నటువంటి బంధాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
Jalamudevi Maniprasad, Jalamudevi Maniprasad, Chittoor Lazar, Chittoor Yohan.
అదేవిధంగా ఆయన బాటలో రాజశేఖర్ రెడ్డి గారు నిత్యం, రాజశేఖర్ రెడ్డి గారి బాటలో జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా తెలుసుకుని ఆయన 5 సంవత్సరాల పరిపాలనలో రాజశేఖర్ రెడ్డి గారు ఒక్కడుగు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు 10 అడుగులు ముందుకేస్తూ ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ ఒక పారదర్శకతతో ఎక్కడ కూడా కులాలు మతాలు లేకుండా ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి పరిపాలన విధానంలో కానీ సంక్షేమ కార్యక్రమాల్లో కానీ సంక్షేమ కార్యక్రమాలు అందించే విషయంలో కానీ ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు 5 సంవత్సరాల్లో తీసుకొచ్చారని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు